హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే ఈ దొండకాయ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత టేస్ట్ అంటే వీక్లీ వన్స్ చేసుకునేలాగా ఉంటుంది. ఈ కర్రీ కోసం ముందుగా దొండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులో తిరగమాత గింజలు వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిన్నవైతే నాలుగు టమోటాలు, పెద్దవైతే మూడు టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు వేసిన రెండు నిమిషాల తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత కారము వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఈ టమోటాలు మెత్తగా ఉడకడం కోసము వీటిని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. టమోటాలు బాగా ఉడికేంత వరకు మనము ఇవి అడుగంటకుండా ఉండడం కోసము వీటిని మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఇలాగ ఆయిల్ కొద్దిగా సపరేట్ అయిపోయినప్పుడు ఇందులో మనము కొబ్బరి కారాన్ని ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే నువ్వులు, వేరుశనగ పప్పుని వేయించి పొడి చేసుకొని వీటిని కూడా ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడులు వేశాక త్వరగా అడుగంటుకుంటుంది కాబట్టి వీటిని రెండు నిమిషాల వరకు ఇలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకుని ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వీటన్నిటిని ఇలాగా ఒక నిమిషం పాటు మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని వీటిని ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇది కర్రీలాగా దగ్గర పడినప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ వేసిన తర్వాత వీటన్నిటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు, కారము సరిపోయాయో లేదో చూసుకొని అవసరమైతే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో చివరగా కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఇవన్నీ బాగా ఉడికిపోయిన తర్వాత కర్రీ కన్సిస్టెన్సీ అనేది మనము చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ కర్రీ అనేది మరీ నీళ్ళలా ఉండకూడదు, కొద్దిగా మీడియంగా ఉంటే బాగుంటుంది. దీన్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తింటారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.